నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం.
శ్రీనివాసరావు గారు, మొన్న జరిగినటువంటి Prajagalam Sabha సరే ఎంత మాత్రం సక్సెస్ అయింది, ఏంటి, ఎంతమంది ప్రజలు వచ్చారని మనం చూస్తూనే ఉన్నాం. దాని మీద ఎన్ని విమర్శలు ఉన్నా కానీ సక్సెస్ అనే దాన్ని ఎవరు ఆపలేరు, అరచేతిని అడ్డు పెట్టి ఎవరు ఆపలేరు. అయితే దాని దాంట్లో జరిగినటువంటి లోటుపాట్ల మీదే, సభ సక్సెస్ కన్నా లోటుపాట్ల మీదే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. కుట్ర కోణం ఉంది అని చెప్పేసి బలంగా నాకు ఒక వాదన వినిపించింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా దాని మీద పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నట్టు. అసలు ఏం జరిగింది, ఇంత అధ్వానమైన పరిస్థితులు కొన్ని కొన్ని విషయాల్లో ఎందుకు వచ్చాయి, ఎప్పుడూ లేనిది అసలు ఈ సభకి ఇలా జరగటం ఏంటని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కూడా కొంచెం పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. నిజంగానే కుట్ర కోణం దాంట్లో ఉందంటారా? మీ అభిప్రాయం ఏంటి? లేదంటే ప్రచారమా, లేదా మరోట?
ఇక్కడ ఖచ్చితంగా కుట్రకోణం ఉంది, అందులో అందులో అనుమానం లేదు. గతంలో ఈ ఐదేళ్ళు విడిచిపెట్టండి, మా వాళ్ళు చెప్తాను, కాంగ్రెస్ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కానీ లేకపోతే బీజేపీ ఏ పార్టీ అయినా సరే భారీ ఎత్తున బహిరంగ సభలు అనేక నిర్వహించినాయి. భారీ భారీ సభలు ఈ అన్నిటిలోకి ప్రథమంగా టీడీపీ ఉంటుంది. అతిపెద్ద భారీ సభలను నిర్వహించిన ఘనత టీడీపీకి ఉంది. ఎన్టీ రామారావు అప్పుడు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళు ఎప్పుడు చేసినా తెలుగుదేశం పార్టీ సభలు అంటేనే అదొక గ్రాండ్గా అలాగా ఉంటుంది.
ప్రతి సంవత్సరం మహానాడు చేస్తుంది కదా ఆ స్థాయిలో.
మహానాడు అంటే లిమిటెడ్ వాళ్ళ ప్రతినిధులు హాజరవుతారు. ప్రజలకు సంబంధించి ఎన్నికల ముందు కానీ లేకపోతే ఏదైనా ఒక పెద్ద సభ ఆర్గనైజ్ చేసినప్పుడు ఎప్పటి నుంచో అసలు మీకు అసలు ఈ జనాలు గ్యాదర్ అవ్వటమే తెలుగుదేశం పార్టీతో ప్రారంభమైంది అసలు ఈ సంబరాలు. అయితే ఇటీవల కాలంలో ఏమవుతుందంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ పని వాళ్ళు చేసుకుని, రాజకీయ పక్షాలు అన్న తర్వాత విమర్శలు ఉంటాయి, రాజకీయంగా విమర్శ చేసుకోవచ్చు. ఎదట వాళ్ళ కార్యక్రమాలని పాడు చేసి కార్యక్రమం వీళ్ళు పెట్టుకున్నారు. అంటే వీళ్ళలో చొచ్చుకుపోయి వాళ్ళని చెడగొడతా అంటే కవ్వింపు చర్యలు అన్నమాట. అది చిన్న చిన్న కార్యక్రమాల్లో కవ్వింపులు అంటే అది వేరే కదా. ఏకంగా భారీ సభల్లో కందుకూరులో చూడండి, ఆ తొక్కిసలాట అది కుట్రే. అప్పుడు చీరలు పంచిపెట్టినప్పుడు గుంటూరులో ఇలాంటి అపశృతులు జరగడానికి కారణం ఏంటంటే ఇలాంటి కుట్రపూరితం అన్నమాట.
గుంటూరులో సంక్రాంతి కానుక.
వాళ్ళు కుట్ర చేస్తారు వాళ్ళు, అంటే
అంటే ప్రధానమంత్రి వచ్చి హాజరైనటువంటి సభలో కుట్ర జరిగిందంటే మనం నమ్మటానికి కొంచెం ఇబ్బందికర పరిస్థితే కదా.
వాళ్ళు బరి తెగించున్నారండి. పోలీసులు కూడా ఆ ఎస్పీ రవిశంకర్ రెడ్డి అన్నాడు, ఆ రెడ్డి తోక తగిలించుకున్నందుకు ఎందుకో తెలియదు కానీ అసలు వాళ్ళు ఎందుకో అన్నీ వదిలేసి పనిచేస్తున్నారు. ఇటు అర్థం అట్లా. కొంతమంది కావాలని పెట్టుకున్నాడు, అందరూ అలా లేకపోయినా కొంతమందిని కావాలని ఇటువంటి గజ్జి ఉన్న వాళ్ళందరినీ పెట్టుకున్నాడు, దగ్గరలో చుట్టూరు పెట్టుకున్నాడు. డిఎస్పీల కింద, ఎస్పీల కింద, కలెక్టర్లు, ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, వాళ్ళు కావాల్సిన వాళ్ళు కులం, మతం, ప్రాంతం ఈ మూడు కలగలిపి తన చుట్టూరు పెట్టుకున్నాడు. పెట్టుకుని అసలు వాళ్ళతోటి ఎంత దుర్మార్గం చేయించాలో అంత దుర్మార్గం చేస్తారు, ఎంత అడ్డగోలుగా మాట్లాడాలో అంత అడ్డగోలుగా మాట్లాడతారు, పచ్చి అబద్ధాలు మాట్లాడతారు. వాళ్ళు ఏకంగానే పార్టీలు విమర్శిస్తారు ఇటే కానీ వాళ్ళు రాజకీయ పార్టీలాగా. అంత దురద ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఉద్యోగం వదిలేసి పార్టీలో జాయిన్ అయిపోవాలి, అది వేరే కదా. ఇక్కడ ఈ సభ వరకు వచ్చినప్పుడు వివిఐపి గ్యాలరీలోకి అసలు పాస్ ఉన్నవాడినే సరిగ్గా వెళ్ళనివ్వరు, అనేక ఆటంకాలు పెడతారు. అలాంటిది ఈ అలగా బ్యాచ్, ఈ బ్లేడ్ బ్యాచ్, దండుపాళెం బ్యాచ్ ఎలాగొచ్చారు తాగుబోతోళ్ళు?
ఖచ్చితంగా వాళ్ళే వచ్చారా?
వాళ్ళే ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు కదా. నా మిత్రులు కూడా మంది ఉన్నారు అక్కడికి వచ్చిన వాళ్ళు, వాళ్ళు చూసి చెప్తున్నారు చాలా దారుణం, మేము అలా బతికి బయట బయట బట్ట కట్టామంటే చాలా అదృష్టం అంటున్నారు. ఎందుకంటే ఒక తొక్కిసలాటకు ప్లాన్ చేశారు. ఆ విఐపి గ్యాలరీ మీద పడిపోయి, ఆ మైక్ సెట్లు, ఆ మైక్ సిస్టమ్ మీద పడిపోయి వాటిని ధ్వంసం చేసి వాళ్ళు బ్యాక్ అండ్ బ్యాకప్ ఉండబట్టి వాళ్ళు మళ్ళీ అంతరాయం లేకుండా చేసుకోగలిగారు. అయినా సరే అంతరాయం వచ్చింది. సాక్షాత్తు మోడీ గారు బయటకు వచ్చి ఓరు బాబు అది దిగండ్రా బాబు, లేకపోతే వెనక్కి జరగండి ఎన్ని మాటలు మాట్లాడితే అప్పుడు కూడా పోలీసులు కలగ చేసుకోలేదంటే ఇది కుట్రకోణం కాకపోతే ఏంటి? ఇప్పుడు అప్పుడప్పుడు ఒక మిస్టేక్ జరుగుద్ది, ఆ మిస్టేక్ని ఇమీడియట్గా కవర్ చేసుకుంటారు, దాన్ని అదుపు చేస్తారు. అవన్నీ చేయకుండా సభ పూర్తి అవ్వకుండా సగం మంది అధికారులు వెనక్కి వెళ్ళిపోయారంటే, వాపసు వెళ్ళిపోయారంటే
ఎవరు? పోలీస్ అధికారుల?
పోలీస్ అధికారులు మరి చాలామంది వెనక్కి వెళ్ళిపోయారు, అక్కడ ఆ బాధ్యతల నుంచి తప్పుకున్నారు.
సభ పూర్తి కాకుండానే వెళ్ళిపోయారు.
ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇలాంటప్పుడు
అంటే వాళ్ళకి ముందే తెలుసా ఏదో ప్లాన్ జరుగుతుంది కాబట్టి?
అసలు అసలు వాళ్ళే ప్లాన్ చేసేటప్పుడు వాళ్ళు తెలియకపోవడం ఏముంటుంది? పోలీ పోలీస్ అధికారులు హ్యాండ్ లేకుండా వాళ్ళే ఉంటారు. ఈ చీమ చిటుకుమంటే కూడా వాళ్ళకి అర్థమవుతుందండి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు
ప్లాన్ చేసిన వాళ్ళే ముందుగా వెళ్ళిపోయారు అంటారు, అంతేనా?
చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని మోడీ గారికి జ్ఞాపికలు ఇవ్వడానికి అనుమతించలేదంటే వాళ్ళు ఎంత కంట్రోల్లో ఉంది వాళ్ళ చేతిలో?
ఎస్పీజీ.
ఎస్పీజీ అనుమతి ఇచ్చారు, ప్రధానమంత్రి భద్రతా దళాలు అనుమతి ఇచ్చినా లోకల్ పోలీస్ అనుమతి ఇవ్వలేదు.
ఓకే.
అంటే ఏ రేంజ్లో వాళ్ళు ఈ సభ మీద వాళ్ళు ఏదో వాళ్ళ సొంత పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినట్టు పనిచేశారు వాళ్ళు. దీన్ని బట్టి దీని మీద మరి పార్టీలు స్పందించి వాళ్ళు చర్యలు తీసుకోమని కంప్లైంట్ ఇస్తున్నారు ఎలక్షన్ కమిషనర్కి, చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి. డెఫినెట్గా చర్యలు ఉంటాయి, అందులో అనుమానం లేదు. ఎందుకంటే ప్రధానమంత్రి సభ కదా. ఇప్పుడు ఇక్కడ ఏదైనా అపశృతి జరిగిందంటే ఎవరు బాధ్యులు దానికి? వీళ్ళ మీద నెట్టేయటానికి అన్నమాట. రేపు పొద్దున్న వీళ్ళకి రెండు రకాల కారణాలండి. అసలు ఎందుకు దీనివల్ల లాభం ఏంటి అని ఆలోచిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏడు ముఖం చూడలేక ఎవరు రావట్లేదు సభలకి. ఆయన సభలన్నీ అటర్ ఫ్లాప్ అయిపోతున్నాయి, ఫెయిల్యూర్ అయిపోతున్నాయి. గ్రాఫిక్స్ మీద ఆధారపడ్డారు వాళ్ళు, గ్రీన్ మ్యాట్లు వేసి. ఇంకో పక్క వీళ్ళ సభలో ఓ జెండా పట్టుకుని ఒక నిలబడి జై అంటే ఆ పది మంది పోగవుతున్నారు అక్కడ. నాయకుడు ఉండక్కర్లేదు, ఓ సెలబ్రిటీ ఉండక్కర్లేదు, పెద్ద టాప్ టాప్ లీడర్ లేకపోయినా సరే మీరు వెళ్ళిపో భుజం మీద జెండా వేసుకుని జై జై అంటున్నారు అనుకో, మీ మీ కూడా నలుగురు వేసుకుని ఇంకో యాభై మంది పోగవుతున్నారు అక్కడ. వాతావరణం అలాగే ఉంది, రాజకీయ వాతావరణం మారిపోయింది. జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆ పసుపు జెండా లేకపోతే ఈ కూటమి జెండాలు ఏం కనపడినా జనాలు పోగొడిపోతున్నారు. అలాంటప్పుడు వాళ్ళు కడుపులో రగిలిపోతే కడుపులో దేవేస్తుంది వాళ్ళకి. వాళ్ళ సభలేమో అటర్ఫ్లాప్ అయిపోతున్నాయి. ఈ నాలుగేళ్ళ నుంచి జరుగుతున్నది అదే కదా. ఇలాంటిది ఏదైనా ఒక అపశృతి జరిగిందని భయపడతారు. కందుకూరు సభ జరిగినప్పుడు తొక్కిసలాట చనిపోయినట్టు చాలామంది నాలాంటి వాళ్ళు ఎందుకు వచ్చిన గొడవ బాబుని వెళ్తాం మానేస్తారు, అవునే కదా. అలాంటిది జరగాలని, కానీ వాళ్ళ ఆశలన్నీ అడే ఆశలు అయిపోతూ ఉన్నాయి. కందుకూరు సభ జరిగిన తర్వాత మళ్ళీ ఇంకో సభ జరిగింది వెంటనే ఒక వారం రోజులు, దానికి మళ్ళీ ఎగబడి వచ్చేసారు జనం. అక్కడ అలా జరిగిందన్న భయం కూడా లేకుండా, ఆ మన్నాడు మూడోనాడు జరిగింది అన్న భయం లేకుండా జనం ఎగబడి వచ్చేసారు.
అవును
అంటే జనంలో జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత ఉందంటే ఇదే నిదర్శనం. పైగా కోడ్ ఒకటి కూసింది, కోడ్ కూసింది కదా. షెడ్యూల్ విడుదలైన తర్వాత ఒక్కసారి బానిస సంకెళ్ళు తెగినట్టుగా, ఇనప కచ్చడాలు తెగినట్టుగా, రాతి గోడలు బద్దలు కొట్టుకు బయటకు వచ్చినట్టు వచ్చేస్తున్నారు, పుట్టల్లోంచి చీమలు వచ్చినట్టు బయటికి జనం. ఎందుకంటే వాళ్ళకి ఒక స్వేచ్ఛ లభించినట్టు ఉంది. ఈ అరాచకం, వీడు ఆపద్దారు ముఖ్యమంత్రి, వీడి చేతులు ఏమీ లేదురా బాబు, ఏడు మోకం చూడక్కర్లేదు ఇంక ఈ నెల పోతే అన్న లెక్కలోకి వచ్చేసారు. దాంతో డెఫినెట్గా ప్రజల ఆదరణ ఎక్కువ ఉంటుంది. దీన్ని బ్రేక్ చేయాలంటే ఇలాంటి ఏదో ఒకటి అపశృతులు, పోలీసు అది వికారం, వికారపు చేష్టలు అవన్నీ, పైశాచిక ఆనందం, ఇలాంటివన్నీ సృష్టించి ఇబ్బంది పెట్టాలి. లేదంటే మరి మైక్ సిస్టమ్ చెడిపోయింది అనగానే టకాలమని వచ్చేసి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మైక్ సెట్ మైక్ సెట్లు కూడా సరిగ్గా పెట్టుకోలేకపోయారంటే పెట్టుకోలేకపోతే పెట్టుకోలేకపోతారు. టెక్నికల్ ప్రాబ్లం వాళ్ళు ఏం చేస్తారు, అంతే కదా. అది మ్యాన్ మేడ్ మిస్టేక్ అది. ఇలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా కుట్రకోణం ఉంటుంది. వాళ్ళు దర్యాప్తుకు ఆదేశించాలి ఆ అధికారులందరినీ. అంటే ఇప్పుడు అక్కడ ఆ జిల్లా ఎస్పీని ఒకనే బాధ్యుని చేయకూడదు. D G P, C I D chief, intelligence chief, ఆ జిల్లా అధికారులు, ఆ చుట్టుపక్కల రెండు మూడు జిల్లాల అధికారులు ఎవరైతే బాధ్యులు ఇన్ఛార్జీలుగా వేశారో మొత్తం అందరినీ కూడా సస్పెండ్ చేయడం కాదండి, డిస్మిస్ చేయాలి. వీళ్ళు సస్పెండ్ చేసి వదిలేస్తారు, మళ్ళీ ఎవడెవడు కాళ్ళు పెట్టేసుకుని బూట్లు నాకేసి వచ్చేస్తారు. కొంతమంది రాజకీయాల్లో పోతారు ఉద్యోగం వదిలేసి. ఎందుకంటే ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళు తోలు తీసేస్తారు కదా వీళ్ళు, రెడ్ బుక్ అది ఉంది కదా, అందుకే రాజకీయాల్లో పోతాను ప్లాన్ చేస్తారు. బాగా సంపాదించుకున్నారు మద్యం మీద, ఇసుక మీద, ఎర్రచందనం మీద. వీళ్ళందరూ ఇళ్ళు కూడా వ్యాపారాలు చేస్తారు చాలామంది, కొల్లగొట్టేశారు ఆ రాజకీయ నాయకులతో. ఇదివరకు అధికారులు పెద్ద లంచాలే తీసుకుని ఎక్కడన్నా చాలా చిల్లర మల్లరగా సంపాదించుకునేవారు. ఇప్పుడు ఇళ్ళు కూడా వాళ్ళతో పోటీ పడిపోయి రియల్ ఎస్టేట్ వ్యాపారం, ఎర్రచందనం వ్యాపారం, గంజాయి వ్యాపారంలోకి వెళ్ళిపోయారు ఇళ్ళు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఉద్యోగం అయిపోయిన తర్వాత అధికారానికి హోదాగా అలవాటు పడిపోయారు. లాస్ట్లో ఒక ఐదు ఆరు ఏళ్ళు ఉండగా వాలంటీర్ రిటైర్మెంట్ తీసేసుకుని రాజకీయాల్లో పోదాం, ఇక మనకి ఎవడ మా ఏదో పార్టీలో పోతాడు, అది సెక్యూరిటీ లేదంటే వాళ్ళు గోడనే తొక్కేస్తారు కదా. ఇంట్లో దాక్కుంటే ఊరుకోరు కదా. వీళ్ళు ఏమంటున్నారు, ఎక్కడ దాక్కున్నా కానీ ఈడ్చుకొస్తా ఉంటున్నారు. నక్కలు ఏం చేస్తాయి అనుకుంటున్నావు? పీతలు ఉంటాయి కదా, వరి పొలాల్లోని పీతలు ఉంటాయి. పీతలు అంటే తెలుసా? ఎండ్రకాయలు చిన్న చిన్నవి. అవి ఆ బొరియల్లో దాక్కుంటాయి. నక్క ఏం చేస్తుందంటే, నక్క పీతలు అంటే ఇష్టం, ఆ పీతలు తినాలనుకుంటుంది. ఓ తోక పెడుతుంది అందులో, తక్కువని పట్టుకుంటుంది అది పీత, ఈతలు లాగేసి నోట్లో పడేసుకుంటుంది. అలాగే వీళ్ళందరినీ ఎర్ర రెడ్ బుక్లో ఉన్న వాళ్ళందరినీ ఈతలు లాక్కొచ్చి వేస్తారు, వీళ్ళు వదలరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎలాగైనా సరే మనం దీన్ని వీళ్ళు భగ్నం చేయాలో, వీళ్ళ అధికారంలో రాకుండా ఉండడానికి విశ్వ ప్రయత్నం చేస్తారు వాళ్ళు. అందుకనే ఈ పార్టీలు ఏం చేయాలంటే ఇటువంటి వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి వీళ్ళందరినీ శంకరగిరి మాంజలు పట్టించాలి. వీళ్ళందరికీ అస్సలు ప్రాధాన్యత, కొంతమందిని ప్రాధాన్యత లేని చోట తోసేయాలి, కొంతమందిని సస్పెండ్ చేయాలి, కొంతమందిని డిస్మిస్ చేయాలి. ఇన్ని రకాల చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేస్తారు.